Mahabharatam ఒక మహత్తర ఇతిహాసం. ఇది కేవలం యుద్ధ కథ మాత్రమే కాదు, ధర్మం, అర్థం, కామం, మోక్షం వంటి జీవిత సూత్రాలను తెలిపే గొప్ప గ్రంథం. కురుక్షేత్ర యుద్ధం మహాభారతంలోనే ప్రధాన ఘటం. ఈ యుద్ధం ధర్మం మరియు అధర్మం మధ్య జరిగిన ఒక గొప్ప పోరాటం. యుద్ధానికి కారణం పాండవులు మరియు కౌరవుల మధ్య జరిగిన రాజ్యపోటీ. హస్తినాపురం పట్టాభిషేకానికి ధర్మరాజు అర్హుడు, కానీ దుర్యోధనుడు అతనికి రాజ్యాన్ని ఇవ్వకుండా కుట్రలు పన్నాడు. చివరకు జూదం ఆడించి పాండవులను పదమూడు సంవత్సరాల అరణ్యవాసం మరియు ఒక సంవత్సరం అజ్ఞాతవాసం అనుభవించేటట్లు చేశాడు. పదమూడు సంవత్సరాలు పూర్తయిన తర్వాత ధర్మరాజు తన రాజ్యానికి తిరిగి వచ్చి రాజ్యాన్ని తిరిగి ఇవ్వమని అడిగాడు. కానీ దుర్యోధనుడు అది అంగీకరించలేదు. చివరకు శ్రీకృష్ణుడు మధ్యవర్తిగా వెళ్ళి కనీసం ఐదు గ్రామాలు ఇవ్వమని కోరాడు. అయితే దుర్యోధనుడు సూది మొన అంచు కూడా ఇవ్వను అని తేల్చి చెప్పేశాడు. అలా చెప్పి యుద్ధానికి సిద్ధమయ్యాడు. ఈ విధంగా కురుక్షేత్ర యుద్ధానికి పునాది పడింది. కురుక్షేత్ర యుద్ధం మొదటి రోజు మహాకురుక్షేత్ర యుద్ధం ఘోరమైన ఉదయం ప్రారంభమైంది. సూర్యోదయం తక్షణం రెండు సైన్యాల యుద్ధభూమిని కప్పేసినట్లు కనిపించాయి. భూమిని ఉద్ధరించడానికి సమానమైన రెండు సైన్యాలు ఒకరినొకరు ఎదిరించడానికి సిద్ధమయ్యాయి. ఒకవైపు ధర్మానికి ప్రతీక అయిన పాండవులు, మరొక వైపు అధర్మానికి మద్దతు ఇచ్చిన కౌరవులు. యుద్ధభూమిలో గజగజలాడుతున్న గుర్రాలు, ఏరులా ప్రవహిస్తున్న రక్తం, దక్షిణ దిక్కు వరకు గాలిలో మారుమోగుతున్న ఘోర ఘోషాలు, యుద్ధ ప్రాంగణం దృశ్యం హృదయాన్ని త్రికరించి వేసింది. కురుక్షేత్ర యుద్ధం పురాతన భారతదేశంలోనే అతిపెద్ద యుద్ధంగా చెప్పబడుతుంది. రెండు పక్షాల భారీ సైన్యాలను సమీకరించాయి. కౌరవసేన అంటే దుర్యోధన పక్షం. కౌరవసేన వైపు ముఖ్య యోధులుగా భీష్ముడు, ద్రోణాచార్యుడు, కర్ణుడు, శకుని, అశ్వత్థామ, దుర్యోధనుడు, దుశ్శాసనుడు, జయద్రథుడు, కృతవర్మ. కౌరవుల సైన్య బలం పదకొండు అక్షోహిణి సైన్యం. ఇక పాండవులకు ముఖ్యమైన యోధులుగా అర్జునుడు, భీముడు, ధర్మరాజు, నకులుడు, సహదేవుడు, ద్రుపదుడు, శిఖండి, సాత్యకి, అభిమన్యుడు, ఘటోత్కచుడు. పాండవుల సైన్య బలం ఏడు అక్షోహిణి మాత్రమే. తక్కువ సైన్యం కానీ ఉత్తమ యోధులు. యుద్ధానికి ముందు రెండు పక్షాలు తమ సేనాధిపతులను నియమించాయి. కౌరవ సేనాధిపతిగా భీష్ముడు, పాండవ సేనాధిపతిగా ధృష్టద్యుమ్నుడు. ప్రస్తుతం ఈ ప్రాంతం హర్యానాలోని కురుక్షేత్రం అనే ప్రదేశం. యుద్ధానికి ముందు రెండు సైన్యాలు తలపడటానికి సిద్ధమయ్యాయి. కౌరవ సేనలోని భీష్ముడు ముందున్నాడు. పాండవ సేనలో అర్జునుడు తన రథంపై శ్రీకృష్ణుని తోడుగా ఉన్నాడు. అర్జునుడు యుద్ధభూమిని చూసి సంకోచించాడు. తన బంధువులు, గురువులు, మిత్రులు ఉన్న ఈ యుద్ధంలో తాను ఎలా పోరాడగలను అని బాధపడతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడికి భగవద్గీతను ఉపదేశించాడు. ఆ తర్వాత అర్జునుడు యుద్ధానికి సిద్ధపడతాడు. భీష్మ పితామహుడు కౌరవ సైన్యాన్ని సారథ్యం వహించాడు. అతని రథం సూర్యకాంతి వలె ప్రకాశిస్తూ యుద్ధరంగాన్ని చీల్చుకుంటూ ముందుకు వచ్చింది. భీష్ముడు తన శరవృక్షంతో పాండవ సైన్యాన్ని చీల్చివేస్తూ ముందుకు సాగాడు. అతని అస్త్రశస్త్ర నైపుణ్యం సముద్రానికి సమానం. పాండవ సైన్యానికి ధృష్టద్యుమ్నుడు సారథ్యం వహించాడు.
అతని వ్యూహాలు బలమైన కౌరవ సైన్యానికి ప్రతిస్పందించడానికి సిద్ధంగా ఉన్నాయి. అర్జునుడు తన గాండీవ ధనస్సుతో యుద్ధరంగంలోకి ప్రవేశించగా శ్రీకృష్ణుడు రథసారథిగా ఉండి రథాన్ని ముందుకు నడిపాడు. అర్జునుడు తన శరసంధానంతో కౌరవ సైన్యాన్ని చీల్చాడు. భీముడు తన గదతో కౌరవ సైనికులను నాశనం చేస్తూ పోయాడు. అతని ఉగ్రరూపం శత్రువులను భయపెట్టింది. సహదేవుడు, నకులుడు కూడా సైన్యంలోని యోధులను ధైర్యంగా ఎదుర్కొన్నారు. మధ్యాహ్న సమయానికి భీష్ముడు దాటికి పాండవ సైన్యం నష్టాలను చవిచూసింది. అయినప్పటికీ అర్జునుడు భీష్ముడిని ఎదుర్కొంటూ అస్త్రవర్షంతో యుద్ధరంగాన్ని కప్పివేశాడు. భీముడు తన గదా నైపుణ్యంతో కౌరవ సైనికులను చంపుతూ ముందుకు వెళ్తున్నాడు. ధర్మరాజు సేనకు ధైర్యం అందిస్తూ వెళ్తున్నాడు. సాయంత్రం సమయానికి యుద్ధరంగం భీకరంగా మారింది. గాలిలోని శరాలు ఎగిరిపోతూ భూమి రక్తంతో నిండిపోతుంది. భీష్ముడి నైపుణ్యం కౌరవ సైన్యానికి బలం చాలా ఇస్తుంది. కానీ పాండవుల వ్యూహాత్మకంగా ప్రతిస్పందిస్తూ ఉన్నారు. అర్జునుడు తన అసమాన ధైర్యంతో రణరంగంలో నిలబడి భీష్ముడిని ఎదుర్కొంటూ ఉగ్రరూపం దాల్చాడు. రాత్రి సమయానికి యుద్ధం అర్ధాంతరంగా నిలిచింది. కానీ ఇరువైపుల సైనికులు శోకసంద్రంలో మునిగిపోయారు. రక్తపు గంధం గాలిలో మిశ్రమమై యుద్ధభూమి దుఃఖంతో నిండిపోయింది. మొత్తానికైతే భీష్ముని ధనుర్విద్య దాటికి పాండవ సైన్యం వణికిపోయింది. అర్జునుడు ధైర్యంగా ఎదుర్కొన్నాడు. భీముడు భయంకరంగా కౌరవ సైన్యాన్ని నాశనం చేస్తూ వెళ్ళాడు. భీష్ముడు తన శక్తివంతమైన బాణాలతో పాండవులను చాలా మందిని చంపేశాడు. అతని ధనుర్విద్యను అడ్డుకోవడం చాలా కష్టమైంది. మొదటి రోజు భీష్మ పితామహ దాటికి పాండవ సైన్యం చాలా నష్టపోయింది. భీముడు ప్రతీకారంగా దుర్యోధనుడి సైన్యాన్ని తరిమి తరిమి కొట్టాడు. మొత్తానికైతే మొదటి రోజు ముగిసేసరికి కౌరవులు పైచేయి సాధించారు. పాండవ సేన చాలా బలహీనంగా మారింది. రెండవ రోజు కోసం మరింత తీవ్రమైన యుద్ధం జరగనుంది. నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. Thank you.